Hi, hello, welcome to our channel. Mancherial జిల్లాలో బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెల్లంపల్లి మున్సిపాలిటీకి చెందిన 20 మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి ముక్కుమూడిగా రాజీనామా చేశారు. 19 మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి రాజీనామా లేఖను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకి పంపారు. అయితే సంతకం చేయనప్పటికీ వైస్ చైర్మన్ సుదర్శన్, 14వ వార్డు కౌన్సిలర్ బొడ్డు నారాయణ కూడా రాజీనామా అంగీకరించినట్టు సమాచారం. వారం రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య తమను పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్కు చెందిన 18 మంది కౌన్సిలర్లు బస్సులో శిబిరానికి వెళ్లారు. శుక్రవారం అవిశ్వాస తీర్మానంపై సమావేశం జరిగింది. బెల్లంపల్లిలో మొత్తం 34 వార్డులు ఉన్నాయి. వీరిలో ఒక కౌన్సిలర్ గతంలో మరణించారు. సో ప్రస్తుతం 11 మంది కాంగ్రెస్కు, ఒకరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి 21 మంది రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు హోరాహోరీగా తలపడ్డాయి. పలు స్థానాల్లో బీఎస్పీ, జనసేన, సిపిఎం, ఎంఐఎం, ప్రజాశాంతి పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు బరిలోకి నిలిచారని చెప్పుకోవచ్చు. ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ 64 సీట్లు గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అలాగే బీఆర్ఎస్ 39 సీట్లతో ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. ఇక బీజేపీ 8, ఎంఐఎం 7 ఎమ్మెల్యేలతో సరిపెట్టుకునుంది.